విజయనగరం రింగ్ రోడ్లో గోల్డెన్ ట్రీ డెవలపర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి నిమజ్జన ఉత్సవాలు ఘనంగా జరిగాయి. యువత ఉత్సాహంగా ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్నారు. రింగ్ రోడ్ నుంచి నెల్లిమర్ల వరకు వినాయకుని శోభాయాత్ర భుజాలపై అత్యంత వైభవంగా సాగింది. ఈ సందర్భంగా golden tree developers chairman Rajasekhar మాట్లాడుతూ ప్రతి సంవత్సరం స్వామివారి అనుగ్రహంతో అందరి సహకారంతో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. సహకారం అందించిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వారిపై ఆ వినాయకుడు చల్లని చూపు ఉండాలని రాజశేఖర్ ఆకాంక్షించారు.
రెడీ. అందరికీ నమస్కారం. మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఈ రోజుకి 9 రాత్రులు పూర్తి చేసుకుని దేశమంతటా కూడా ఈ వినాయక చవితి యొక్క సెలబ్రేషన్స్ అందరూ చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా మరి మేము కూడా ఈరోజు సాంప్రదాయమైన ఈ సేవా కార్యక్రమం చేసుకుని సాంప్రదాయంగా ఒక ఊరేగింపు, పల్లకి ఊరేగింపులో ఈ వినాయకుడిని ఊరేగించడం జరిగింది. ఈరోజు దేవుడి తాలూకా ఉత్సవాలు అనేవి ఏ విధంగా జరుగుతున్నాయి అందరము కూడా చూస్తున్నాం. మరి ఈ దేవుడి తాలూకా ఉత్సవాల్లో కూడా ఈ సినిమా పాటల ద్వారా విపరీతమైన ఈ సౌండ్ సిస్టమ్స్ పెట్టి దీన్ని పొల్యూట్ చేయడం జరుగుతుంది. దీనికి విభిన్నంగా చేయాలని మేము సంకల్పించుకొని ఈ శోభాయాత్రని నిర్వహించడం జరిగింది. మరి ఈ శోభాయాత్రకి చాలామంది ఆదరించి మా అందరికి సహకరించడం జరిగింది. సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ చిన్న ఒక కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహించడం జరిగిందంటే, ఈ సినిమా పాటల ద్వారా ఈ విపరీతమైన సౌండ్ సిస్టమ్ని పొల్యూట్ చేయడం ద్వారా ఈ సొసైటీకి మనం ఏం తెలియజేస్తున్నాము, మన తాలూకా సాంప్రదాయానికి మనం ఏం విలువనిస్తున్నాము అనేది తెలియచెప్పాలనుకున్నాం. దీనికి మెయిన్ కారణం ఏంటంటే కేవలం చేస్తున్న పిల్లలు కాదండి, చెప్పేవాళ్ళు లేక ఎవరైతే ఉన్నారో ఈ పెద్దలు మనం ఎలా చేసుకోవాలి, మన సాంప్రదాయాన్ని ఎలా నిర్వహించాలి అనేది ఈ పిల్లలు చెప్పడం లేదు. చెప్పకపోవడం వల్ల ఒక జనరేషన్ నుంచి ఒక జనరేషన్ ప్రతి సంవత్సరం కూడా ఇలా వినాయక చవితి అంటే ఈ విధంగానే ఉంటుంది, ఇలా సినిమా పాటలు, ఇలా డీజే, ఈ డ్యాన్సుల ద్వారా మాత్రమే నిర్వహిస్తారు అనేది వాళ్ళకి అలవాటు అయిపోయింది. అంతే తప్ప వాళ్ళ తప్పు అయితే ఉందని నేను అనుకోవట్లేదు. ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా దీన్ని సరిదిద్దాలని నేను మనవి చేసుకుంటున్నాను. ఈ రోజు ఈ వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మేము చేస్తున్న ఈ శోభయాత్రకి ఆశీర్వదించాలని, వచ్చే సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరు కూడా మేము చేసిన ఈ దీన్ని ప్రోత్సహిస్తూ ఇదే విధంగా నిర్వహించాలని, మన ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ తగ్గించాలని, మట్టి విగ్రహాలు ఎలా అయితే మనం అందరం కూడా కొనుక్కొని ఇంట్లో పెట్టుకుంటున్నామో అదే విధంగా శోభాయాత్రలు నిర్వహించి ఏ విధంగా అయితే మేము ఈ పల్లకి ఊరేగింపు కార్యక్రమం చేశామో ఆ విధంగా ప్రతి ఒక్కరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, మా మిత్ర బృందంకి, మా టీం అందరికి కూడా నా ధన్యవాదాలు. Thank you so much sir.